శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకు నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం శ్రీ సుబ్రహ్మణ్య వ్రతం 6వ అధ్యాయమైన పెరియశెట్టి కథ తెలుసుకుందామండి. దీన్ని రచించిన వారు తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారు. పూర్వకాలం తమిళనాడులో కుంభకోణం పట్టణానికి కొంత దూరంలో ఒక చిన్న గ్రామంలో పెరియశెట్టి అనే ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు ఎన్నో వ్యాపారాలు చేస్తూ ఎంతో సంపద గడించాడు. అంతా సంపాదించినా పెరియశెట్టికి మాత్రం దాన ధర్మాలు చేసేవాడు కాదు. అతనికి ఇద్దరు కుమార్తెలు, వందన, చందన. వందన వివాహం అయినా చిన్న కుమార్తె చందన వివాహం ఏమాత్రం కుదరలేదు. ఎన్ని సంబంధాలు వచ్చినా చివరి క్షణంలో ఆగిపోయేవి. ఇలా ఎందుకు జరుగుతోందో ఆ దంపతులకి అర్థం కాలేదు. ఇది ఇలా ఉండగా ఆ సంవత్సరం విపరీతమైన కరువు వచ్చింది. వర్షాలు ఏమాత్రం కురవలేదు. జనంలో ఏ వస్తువులు కొనే స్థితి లేక పెరిశెట్టికి వ్యాపారంలో ఎంతో నష్టం వచ్చింది. నష్టానికి తోడు కుమార్తె పెళ్లి జరగకపోవడం ఇంకొక బాధ. అప్పుడప్పుడు భార్యతో కలిసి దగ్గరలో ఉన్న స్వామిమలై దివ్యక్షేత్రంలో కొలువై ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలుస్తూ ఉండేవాడు. అయినా ఫలితం లేకపోయింది. ఎంత ప్రయత్నించినా చిన్న కుమార్తె వివాహం కుదరలేదు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఒక సాధువు వాళ్ళింటికి వచ్చాడు. అతడు పెరియశెట్టితో, వచ్చే మంగళవారం నాడు స్వామిమలైలో వెలసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించు అని చెప్పాడు. ఆ మాట విన్న పెరియశెట్టి కొంచెం చిరాగ్గా, స్వామి వచ్చేవారమేంటి, ఇంతకుముందు ఎన్నో మంగళవారాలు అక్కడే అభిషేకం చేయించా, ఏమీ ఫలితం లేదు, మరోసారి చేయిస్తే ఏమొస్తుంది అన్నాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా సరే, ఇన్నిసార్లు చేయించావు కదా, ఈ ఒక్కసారి మళ్ళీ చేయించు, తప్పకుండా ఫలితం ఉంటుంది అన్నాడు. అప్పుడు పెరియశెట్టి ఆ సాధువుతో, అదేమంత కష్టం కాదురండి, మళ్ళీ అభిషేకం చేయిస్తాను అన్నాడు. శని ఆదివారాలు అయిపోయింది. సోమవారం వచ్చింది. పెరియశెట్టికి పక్క ఊరి జమీందార్ నుంచి ఏదో ఒక ముఖ్యమైన పని ఉంది అంటూ కబురు రావడంతో అక్కడికి వెళ్ళాడు. వివరంగా మాట్లాడేటప్పటికి సాయంత్రం అయిపోయింది. ఒక్కసారి వర్షం పట్టుకుంది. అంత వానలో బయలుదేరడానికి కుదరక రాత్రి అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. వర్షం మర్నాడు మధ్యాహ్నం కూడా తగ్గలేదు. అక్కడితోటి ఆ సాధువు చెప్పిన ఈ మంగళవారం స్వామిమలై వెళ్లడం పెరియశెట్టికి కుదరలేదు. సరే, వచ్చే వారం వెళ్ళొచ్చులే అని అనుకున్నాడు. ఆ వారం పూర్తయి తిరిగి సోమవారం వచ్చింది. భార్య ఈసారి ఎలాగనే స్వామిమలై వెళ్లి అభిషేకం చేయించాలి అంది.
ఉదయం ఇంకొంచెం సేపట్లో బయలుదేరుతాము అనగానే ఒక్కసారిగా పెరిశెట్టి గారు కాలు జారి పడిపోయారు. కాలు బాగా నొప్పి చేసింది. ఏమాత్రం కదలలేకపోయాడు. అక్కడతో సుబ్రహ్మణ్యేశ్వరుడి దర్శనానికి ఆ మంగళవారం కూడా వెళ్ళలేకపోయాడు. ఎందుకు ప్రతిసారి ఇలా అవాంతరం వస్తోంది అని భార్య ఎంతో బాధపడింది. ఇంకో వారం గడిచింది. మళ్ళా సోమవారం వచ్చింది. ఇంకొంతసేపట్లో బయలుదేరుదాము అనుకుంటుండగా భార్య కాలు మెలికపడింది. ఆ నొప్పి విపరీతమైపోయింది. ఏమాత్రం కదలలేకపోయింది. సరే, ఈ వారం కూడా వెళ్ళలేము, ఇలా ఎందుకు జరుగుతోందో అని వాళ్ళు ఏదో అపరాధం చేశామా అని అనుకున్నారు. ఆ రోజు రాత్రి సుబ్రహ్మణ్యేశ్వరుడు పెరిశెట్టి భార్య కలలో కనపడి అన్నాడు, అమ్మా, నీ భర్త నన్ను దర్శించడం ఎంతో తీరికని, అదేం కష్టం కాదని అహంకారంతో అన్నాడు. ప్రతి మంగళవారం వెడుతున్నాం కదా, ఈసారి వెళ్ళమా, అదేం కష్టమా అని అనుకున్నాడు. నా అనుగ్రహం లేకపోతే ఎంత దగ్గరగా ఉన్నా నా దర్శనం ఎందుకు జరగదో తెలియజేయడానికే ఇలా చేశాను. ఈసారి తప్పక నా దర్శనం లభిస్తుందన్నాడు. భార్య నిద్ర నుంచి లేవగానే తనకు వచ్చిన స్వప్నం గురించి పెరిశెట్టికి వివరంగా చెప్పింది. పెరిశెట్టి తన అహంకారాన్ని మన్నించమని స్వామికి నమస్కరించి చెంపలు వేసుకున్నాడు. ఇంకెప్పుడు అలా మాట్లాడను, క్షమించండి అని కోరుకున్నాడు. భక్తవత్సలుడైన స్వామి అనుగ్రహంతో ఆ మరుసటి మంగళవారం ఆ కుటుంబానికి స్వామి మలైలో చక్కటి దర్శనం లభించింది. వాళ్ళు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎంతో వైభవంగా అభిషేకం చేయించుకున్నారు. ఇది జరిగిన కొద్ది రోజులకి నాగరాజు అనే వరుడితోటి చందనకి వైభవంగా వివాహం జరిగింది. పెరిశెట్టి కుటుంబం అంతా ఆ స్వామిని సేవిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. ఇంతటితో సుబ్రహ్మణ్య వ్రతంలోని అన్ని కథలు చెప్పడం జరిగిందండి. ఈ నిజంగా జరిగిన కథలు గనక ఇది మనం కూడా స్వామిని నమ్ముకుని ఆ ఫలితాన్ని పొందుదామని ఆశిస్తున్నాను. ఇంతటితో ఈ కథ సమాప్తం. వచ్చే భక్తుని కథతో మళ్ళా మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.